శివ తన స్నేహితుని మాటలు విని పాత భవంతికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. గ్రామం చివరనున్న పురాతన భవంతి చెట్లతో చుట్టూ మూడిపోయి ఉంది. ఎవరూ దగ్గరికి రావడానికి భయపడతారు. శివ తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. అంతా పాతదైన చెక్కల కట్టెలు, ముదిరిన గోడలతో నిండిపోయి ఉంది. ఓ కోణంలో పాడుబడిన అల్మారా ఉంది. అర్ధరాత్రి దగ్గరగా ఓ మెల్లని పాట వినిపించింది. అన్నా, నన్ను ఎందుకు వదిలిపెట్టావ్ అంటూ ఓ చిన్నారి గొంతు. శివ అల్మారా దగ్గరకు వెళ్లగానే అక్కడి నుండి ఒక చిన్నారి ఆకృతి బయటికి వచ్చింది. అది అరుణ. ఆమె చలిపడిన చేతులతో, ఎర్రగా మెరిసే కళ్లతో శివను చూస్తోంది. అరుణ దయ్యం శివను పట్టుకుని, నన్ను నువ్వే మోసగించావన్నా అంటూ అరుస్తూ భవంతి అంతా నెట్టేస్తుంది. తలుపులు తాళం వేసినట్లుగా మూసుకుపోయాయి. ఆ రాత్రి తర్వాత శివ ఎక్కడా కనిపించలేదు. అప్పటినుంచి ఆ భవంతిలో రాత్రి వేళ అరుపులు, పాటలు వినిపిస్తూ ఉంటాయి. అరుణ ఆత్మకి ఇంకా నెరవేరని కోపం ఉంది.
Please subscribe my channel.